అలాగునే నాయన కుటుంబంలో మేము కుటుంబ ఆరాధనలోను, వ్యక్తిగతమైన ప్రార్థనలోను, సంఘ ప్రార్థనలోను ప్రభా ఏ విధముగా నిన్ను హెచ్చించాలో మాకు నేర్పించినావు తండ్రి. దేవ, వచ్చిన వారందరిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. నీ నామం ఎరుగని వారు అనేకులు ఉన్నారు ప్రభా. వారి కొరకు కూడా ప్రభా ఇప్పుడు ఈ వాక్యమును విన్న ప్రతి ఒక్కరికి కుటుంబాల్లో నాయన ఇకనైనా దేవా మా మనసులను మార్చుకొని నీవు ఏ విధముగా అయితే చెప్పినావో ఆ విధ ఆ విధముగా మేము నడుచుకుంటే మాకు సమాధానం ఉంటుందని దేవా నీ మార్గంలో నడిచినప్పుడు అనేకమైన ఆయన మరి ఇరుకుల నుంచి మేము విడిపించుకోగలమని విడిపించినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. చిన్న బిడ్డల నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరిని బట్టి ప్రార్థన చేస్తున్నాము. సంఘ కాపరి కొరకు, వచ్చిన ప్రతి ఒక్కరి కొరకు, ఎవరికి ఏ అక్కర అక్కర్లు అవసరతలు ఉన్నాయో వారందరి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దినములు చెడ్డవి గనుక మెలకువగా ఉండి ప్రార్థించమన్నావు ప్రభా. అనేకులు నీ నామం ఎరగటానికి సహాయం చేయండి. ఒక్కరును నశించుట నీకు ఇష్టము లేక ప్రభా ఆనాడు తండ్రి చిత్త ప్రకారం నీవు ఆ సిలువ బలియాగము చేసి నాయన మేము పాపము చేత అపరాధముల చేత చచ్చిన స్థితిలో ఉన్న మా కొరకు ప్రభా నీవు ఆ సిలువ యాగము చేసినావు ప్రభా. నీ యవన రక్తమును మా కొరకు దారిపోసినావు. సొగసైనను స్వరూపమైనను లేకుండా ప్రభా ఆ సిలువను ఆ సిలువపై ప్రభా నీవు మా కొరకు త్యాగం చేసి సిలువ మరణం పొందినంతగా ప్రభా నిన్ను నీవు తగ్గించుకున్నావు తండ్రి. నిత్యము దాన్ని మేము జ్ఞాపకం చేసుకుని ప్రభా నిన్ను కీర్తించే గొప్ప కృపావరములు మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ వచ్చిన వారందరూ.